ఈరోజు షకీల్ షఫీ గారు ఇక్కడ అశోక్ నగర్లో ఒక మసీదు నిర్మాణం జరిపి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ గారు, నేను ఇక్కడికి రావడం జరిగింది. సుమారు అరవై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో ఈ మసీదు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం జరిగింది. ఎంతోమంది మైనార్టీ సోదరులకు ఉపయోగపడే విధంగా ఇక్కడ వచ్చినప్పుడు ఈ కబరస్థాన్లో ప్రార్థనలు చేసుకోవడానికి ఈ ప్రాంతంలో ఉండే మైనార్టీ సోదరులు ఈ మసీదును ఉపయోగించుకోవడానికి ఎంతో అనువుగా ఉంటుంది. షకీల్ షఫీ గారు మాకు దశాబ్దాల కాలంగా మిత్రుడు. ఆయన మైనార్టీల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరఫున ఇలాంటి కార్యక్రమాలకు మరింత సహకారం అందే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని మనవి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయక నాయకత్వంలో మైనార్టీల సంక్షేమాన్ని, అభివృద్ధిని కోరే ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఏడాది కాలంగా అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నాం. మైనార్టీల సంక్షేమము, భద్రత ఈ ప్రభుత్వానికి చాలా కీలకమైన బాధ్యతలు. ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూనే వాళ్ళ అభివృద్ధి కూడా, సంక్షేమము, భద్రతతో పాటు మైనార్టీల అభివృద్ధి కూడా ఇతోధికంగా కార్యక్రమాలు చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మైనార్టీల సంక్షేమంలో, అభివృద్ధిలో భారతదేశానికి ఒక రోల్ మోడల్గా నిలుస్తుందని మేము తెలియజెప్తా ఉన్నాం. వాళ్ళందరికీ ఒక భరోసా ఇస్తూ ఉన్నాం.
అశోక్ నగర్లో షకీల్ షఫీ అన్న ఆధ్వర్యంలో దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు కట్టి ఇక్కడ మసీద్ అయితేమి అలాగే షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేయడం జరిగింది. అనంతపురంలో ముస్లిం మైనార్టీ వర్గాలకి అండగా ఉంటున్నాడు షకీల్ షఫీ గారు. వాళ్ళ ఫాదర్ టైం నుంచి కానీ దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఈ ఫ్యామిలీ మైనార్టీలకి దగ్గరగా ఉంది. అప్పటి కాలంలోనే ఆర్ట్స్ కాలేజ్ అయితే ఇలాంటి ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు కానీ వీటికన్నిటికీ ల్యాండ్స్ డొనేట్ చేసిన ఫ్యామిలీ అది. ఖచ్చితంగా మేము కానీ షకీల్ షఫీకి సపోర్ట్గా ఉంటాం. అలాగే ఈ కబ్రస్థానికి రీసెంట్గానే దాదాపు కోటి రూపాయలతో ఇక్కడ కాంపౌండ్ వాల్ అయితేమి, అలాగే ఇక్కడ మౌలిక సదుపాయాలకి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవే కాకోకుండా మా తెలుగుదేశం ప్రభుత్వం ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటుంది. మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు హజ్ యాత్రకైతే ఏమి, అలాగే షాదీఖానాలకైతే ఏమి, అలాగే ఈ ఆడపిల్లల పెళ్ళిళ్ళకైతే ఏమి, ఇవన్నీ మా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఉంది, సబ్సిడీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ మా ముఖ్యమంత్రి వారు ఇవ్వడం జరుగుతూ ఉంది. వచ్చే రంజాన్ కల్లా రంజాన్ తోఫా కానీ మేము ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి ప్రత్యేకంగా షకీల్ షఫీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గారు కానివ్వండి ఇక్కడికి వచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ఎవరైతే మాకు ఊరికే వక్ఫ్ సవరణ చట్టం అని, తర్వాత వక్ఫ్ బై యూజర్ ల్యాండ్స్ ఖబరస్థాన్లు ప్రభుత్వం తీసుకుంటుందని లేని అపోహలు చెప్పారు. ఇదే అనంతపురంలో, ఇదే అనంతపురం పట్టణంలో, ఇదే అనంతపురం పట్టణ శాసనసభ్యులు భారతదేశంలోనే మొట్టమొదటిగా బరియల్ గ్రౌండ్కు వక్ఫ్ బై యూజర్ ల్యాండ్స్కు అరవై ఏడు లక్షల రూపాయల కాంపౌండ్ వాలు మరియు పదిహేడు లక్షల రూపాయల ఎలక్ట్రిసిటీ పోల్స్ ఇచ్చారు అని చెప్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధితో ముస్లిం మైనారిటీల పట్ల మనము అభివృద్ధికి వాళ్ళు దోహదపడుతున్నారో ఇదే ఇదే ఒక ఎగ్జాంపుల్ ఆల్ ఇండియా వైడ్. కాబట్టి ఎప్పుడు మనము ప్రభుత్వాలు ఏదైనా మా నాయకుల మీద, మాకు ఎన్నిక కాబడిన నాయకులు, మేము ప్రజలకు ఓట్లు ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్న నాయకులపైన మాకు ఎక్కువ నమ్మకం ఉంది. వీరు మా వెంట ఉండి ప్రతి సమస్యను, మైనార్టీల ప్రతి సమస్యను, కావాల్సిన ప్రతి అభివృద్ధిని అనంతపురం పట్టణంలో మన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి ద్వారాగానైతేనేమి, అనుభవజ్ఞులు కాలువ శ్రీనివాసులు గారి ద్వారాగానైతేనేమి, ముఖ్యమంత్రి గారి ద్వారాగానైతేమి మేము సాధించుకుంటాం. అభివృద్ధి వైపు తీసుకెళ్తాం, ఆరోపణలకు అడ్డుకట్ట వేస్తాం. తప్పకుండా అభివృద్ధి పథంలో ముందు ముందు ఉండడానికి మాకు సహకరిస్తారని మేము ఆశిస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి రాష్ట్ర విదే విదే రాష్ట్ర విదే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన అనేక మంది స్వాములు, దర్గా ప్రతినిధులు, ముతువల్లీలు, ఇమాములు అందరూ కూడా మేమెంతో ప్రభుత్వానికి దోహదపడి ఎన్నికలలో వీళ్ళందరూ కూడా సహకరించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలనే వాళ్ళ ఉద్దేశం పూర్తయింది. అందుకే మేము ఇటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా మేము కలుస్తున్నాం, పార్టీలకు అతీతంగా అభివృద్ధిని చేసుకెళ్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి అభివృద్ధిలో అన్ని పార్టీలు కలిసి రండి. మీరు ఆరోపణలు చేసినంత ఇంకా మేము గట్టిగా అవుతాం, ఇంకా మేము స్ట్రాంగ్ అవుతాం, ఇంకా మేము అభివృద్ధి చేస్తాం. అంతేగాని మేము కల్లిబుల్లి మాటలు ఎవరు కూడా ఆరోపణలు వింటే వినరు, ఎవరు వినరు. కాబట్టి దయచేసి అభివృద్ధికి సహకరిద్దాం. చంద్రబాబు నాయుడు ఆశ ఆశయాలు కానివ్వండి, దగ్గుపాటి గారి ప్రసాద్ గారి ఆశయాలు ఆయన కృషి కానివ్వండి, కాలువ శ్రీనివాసులు గారి కృషి కానీ, ఎల్లంటే మేము మైనారిటీలు వీళ్ళంటే ఉంటామని మరీ మరీ.